Good evening to all. అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే. ఫస్ట్గా ఈరోజు ఏంటిదంటే ఫ్రెండ్స్, మేము మార్కెట్కి వెళ్ళినాం అనమాట. ఎందుకోసమనంటే మా ఆడబిడ్డ బిడ్డది ఆదివారం రోజు పెళ్ళి. సో అయితే మాకు మా యారాలు ప్రెగ్నెంట్. సో ప్రెగ్నెన్సీ ఉంటే బియ్యం పోయకూడదంట. సో నేనే పోయాలంట బియ్యము. కాబట్టి ఇప్పుడు నేను బియ్యం పోయడానికి పెళ్లి పిల్లని చేయాలి కదా, పెళ్లి పిల్లని చేసేది నేనే, బియ్యం పోసేది నేనే. కాబట్టి ఆ పెళ్లి పిల్లకి చీరే, ఆ గాజులు, ఇంకేంటి అవి ఇవి సామాన్లు కొనడానికి వెళ్ళిన. మళ్ళీ అట్లనే ఆమెకి గిఫ్ట్గా పెట్టాలని, ఇప్పుడు నాకు మేనకోడలే కాబట్టి నేను గిఫ్ట్గా పెట్టాలని ఫ్రిడ్జ్ కూడా కొన్నాను. అది నేను డైరెక్ట్ ఈఎంఐలో కొన్నా ఫ్రెండ్స్, ఎందుకంటే నాకు డైరెక్ట్ కొనే అంత నాకు లేదు. సో అది డైరెక్ట్ ఇక్కడ మన ఫంక్షన్ హాల్లోనే డైరెక్ట్ డెలివరీ చేస్తారనమాట. అది ఏ రోజు అంటే సండే 11 o'clockకి. సో ఫ్రిడ్జ్ పెడుతున్నాము మేము ఈఎంఐలో. అక్కడికే డైరెక్ట్ సండే రోజు 11 o'clock వచ్చేస్తుంది. సండే రోజు మ్యారేజ్ అన్నమాట. ఒక ఇంకా చీర, వాళ్ళందరికీ చీరలు, రైక బట్టలు అవి ఇవన్నీ మాకు తోచినట్టుగా మేము ఎంతలో అంతలో తీసుకున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే మేము కూడా ఏం లేని వాళ్ళమే. మళ్ళీ నేను మా హస్బెండ్ బ్లైండ్. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఇక మేము కూడా ఒక చిన్న చిన్న సామాన్లు కొనుక్కోవాలి కదా. సో అందుకోసమని పెళ్లి కోసమని సామాన్లు కొన్నాం. మాకు ఒక బిడ్డ అని చెప్పినాం కదా, ఆ సామాన్లు కూడా ఏమేమి షాపింగ్ చేసినాం ఏందనేది ఆ ఫ్రిడ్జ్ బట్టలు అనేవి తర్వాత చూపిస్తా ఫ్రెండ్స్. అవి కూడా కొన్నాను నేను. అవి ఆ క్లిప్స్ ఇప్పుడు ఆ బట్టలు ఇక్కడ లేవు, నేను వాళ్ళ ఇంటి దగ్గరనే ఉన్నాయి, నేను కొని అక్కడే పెట్టాను, డైరెక్ట్ అటే తీసుకెళ్దామని. అవి కూడా ఇక్కడ యాడ్ చేస్తాను, నేను యాడ్ చేసి మీకు చూపిస్తా. సో ఇప్పుడైతే నేను మార్కెట్కి వెళ్ళి నేను తీసుకొచ్చిన సామాన్ ఒక్కొక్కటి చూపిస్తా చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? ప్లీజ్ దయచేసి పుస్తల తాడు నేను ఇట్లా కొన్నదే వేసుకుంటా ఫ్రెండ్స్, ఎందుకంటే ఇక నేను చేయించుకోలే, నాకు అంత ఇప్పుడు లేదు. తర్వాత తర్వాత మీ సపోర్ట్తోనైనా లేకపోతే దేవుడు దీవిస్తే బంగారుది చేయించుకుంటా. కానీ ఇప్పుడు ఉన్నంతలో మనం అడ్జస్ట్ కావాలి, లేనిది మనం పోవద్దు కదా ఫ్రెండ్స్. అందుకే మా ఆయనను కూడా నాకు ఇబ్బంది పెట్టడం ఇష్టం ఉండదు, ఉన్నంతలో అడ్జస్ట్ అవ్వడమే నా పాలసీ. సో నేను ఏంటి ఏంటి తీసుకున్నా, మార్కెట్కి పోయి ఏమేమి తీసుకున్నా అవన్నీ ప్రతి ఒక్కటి ఒక్కటికొక్కటి నేను చూపిస్తా, ఓకేనా? చూడండి, ఇగో చూడండి ఫ్రెండ్స్, ఒక్కొక్కటి చూపిస్తాను. ఇదిగో ఇగో బొట్టి పిల్లలు ఫ్రెండ్స్, బొట్టి పిల్లలు. ఇగో ఇవన్నీ ఇగో గాజులు మా పాపకి నాకు తోచినంతలా తీసుకున్న ఫ్రెండ్స్. ఇగో చూడండి ఒక్కొక్కటి ఎంత అయింది ఇదనేది. మీకు బొట్టి పిల్లలు, గాజులు ఇవన్నీ తీసుకున్న ఫ్రెండ్స్. దయచేసి ఎవరు కూడా తప్పుగా అనుకోవద్దు, ఎందుకంటే నేనేం ఖర్చు పెట్టాలని కాదు, నాకున్నంతలో నేను కొనుక్కున్న ఫ్రెండ్స్. ఇగో పుస్తల తాడంటే ఇది ఫ్రెండ్స్, డైరెక్ట్ నాకు కొనేంత అంత లేదు ఫ్రెండ్స్, నేను చేయించుకునే అంత లేదు. సో ఇట్లనే వాళ్ళే డైరెక్ట్ పూసలు అవి ఇవి అన్నీ కుచ్చిస్తారు అన్నట్టు. సేమ్ మన బంగారు పుస్తల తాడు ఉన్నట్టే ఉంటుంది. ఎందుకంటే బంగారుది నాకు ఇప్పుడు చేయించుకునే అంత లేదు కాబట్టి నేను ఉన్నంతలో అడ్జస్ట్ కావాలి కాబట్టి కొనుక్కున్నా. ఇవి వచ్చేసి కూడా, ఇవి కూడా మా పాపకి, ఇవి కూడా వెండి కావు, నేను చేపిస్తా.
అప్పుడు ఆ మధ్యలో చేపించిన, ఆమెకు చెవులు కుట్టించినప్పుడు చేపించినా కానీ అవి పోయినాయి. సో ఇప్పుడు వట్టి కొన్నా నేను. తర్వాత తర్వాత నాకు దేవుడు దీవిస్తే మంచిగా కొంటా. ఇగో గాజులు, ఇంగో రబ్బర్ బ్యాండ్స్, ఇగో బొట్టి పిల్లలు అన్నీ ఒకటెనకొకటి. ఇగో అదేంటిది కమ్మలు, నాకు గాజులు, క్లిప్పులు మా బిడ్డకి, మళ్ళీ కోను, గోర్ల పెయింట్ అన్నీ కొన్నా. అవి కొన్నందుకు ఆ షాప్ వాళ్ళు ఏం చేసారంటే, నువ్వు ఇన్నిగానం కొన్నావు కదా, ఎప్పుడైనా కూడా అక్కడికి వెళ్తా నేను, ఏది కొనాలన్నా అక్కడికి వెళ్తా. సో ఏం చేసిరంటే మొన్నొక్కటి ఆ వస్తువులు పెట్టుకోమని ఒక బాక్స్ ఫ్రీగా ఇచ్చిర్రు, ఇప్పుడు కూడా ఒక బాక్స్ ఫ్రీగా ఇచ్చిర్రు. ఎందుకంటే నా మాట తీరు అట్లా ఉంటుంది. మనం ఎక్కడైనా కూడా వెళ్ళేటప్పుడు మంచిగా మాట్లాడేది ఫ్రెండ్స్, మన మాటతోనే కొంచెం వాళ్ళు మనకి మంచి రెస్పాన్స్ ఇస్తారు. సో మేము బ్లైండ్ కాబట్టి ఇంకా మన మాట మంచిగా ఉంటే అయ్యో వీళ్ళు బ్లైండ్, వీళ్ళ మాట తీరు బాగుందని మనకి హెల్ప్ చేస్తారు, అవునా కదా? నాకైతే అట్లా ఉంటుంది ఫ్రెండ్స్. నేను నాకు తగ్గినంతలో ఇగో మా పాపకి కమ్మలు తీసుకున్నా, చూసిర్రా? ఇగో కమ్మలు మా పాపకి తీసుకున్నా. ఇగో నేను కూడా తీసుకున్న ఫ్రెండ్స్. ఇవి కూడా ఏం గోల్డే కాదు, నాకున్నంతలో తీసుకున్న ఫ్రెండ్స్. ఎందుకంటే తర్వాత తర్వాత చూద్దాం, మా అమ్మ వాళ్ళు చేపిస్తా అంటున్నారు, చూడాలి, చూద్దాం. ఇంకా ఇప్పుడు ఉన్నంతలో అయితే ఇంత కొనుక్కున్న ఫ్రెండ్స్. ఆమెకేమో ఫ్రిడ్జ్ కొనిచ్చిన, మేము కూడా ఒక చిన్న రైస్ కుక్కర్, అంటే నేను అప్పట్లో 2 రైస్ కుక్కర్లు కొనుక్కున్నా, అవి ఖరాబ్ అయినాయి. నేను కూడా ఇప్పుడు ఒక రైస్ కుక్కర్ కొనుక్కున్నా, ఎందుకంటే నాకు ఇంట్లో పెద్ద గ్యాస్ అయిపోయిందన్నమాట. చిన్న గ్యాస్లో వండడం చిన్న కొంచెం కష్టం, ఎందుకంటే నాకు కనిపించదు కదా. సో దానివల్ల నేను ఒక రైస్ కుక్కర్ అయితే కొనుక్కున్నా. ఆ రైస్ కుక్కర్ కూడా నేను చూపిస్తాను మీకు. ఇప్పుడు మా ఆయన దాచిపెట్టిండు ఆ రైస్ కుక్కర్ కూడా కొనుక్కున్నా, అవన్నీ మీకు చూపిస్తా. సో ఇట్లా మా షాపింగ్ జరిగింది. మేము అది అట్లా పెట్టడం. సో మా షాపింగ్ అట్లా జరిగిపోయిందన్నమాట. సో మేము ఇట్లా చేసిన ఇవన్నీ కరెక్టా కాదా, అసలు మేము ఎట్లాంటివి కొన్నాం, మంచి వస్తువులా కాదా అన్నీ చూసి కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లే, లైక్ చేయట్లే, షేర్ చేయట్లే ప్లీజ్. ఎందుకంటే మేము కూడా బ్లైండ్ ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ రోజులలో మంచి మంచి వాళ్ళకి సబ్స్క్రైబ్ చేస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు. మాలాంటి వికలాంగులకు సపోర్ట్ చేస్తే మీకే మంచిది ఫ్రెండ్స్. మీ యొక్క సపోర్ట్ ఉంటే మేము ముందుకు నడుస్తాం, మంచి మంచి వీడియోలు మేము కూడా చేస్తాం. ప్లీజ్ ఏంటంటే మేము కోరుకునేది ఒకటే, మాకు కూడా సబ్స్క్రైబర్స్ కావాలి, మాకు కూడా లైక్స్ రావాలి, మేము కూడా కొంచెం యూట్యూబ్ను ముందుకు రన్ చేయాలి. ఎందుకంటే అప్పట్లో మేము 2-3 ఛానల్స్ పెట్టాం, మా ఆయన దాంట్లో ఒకటి, నా దాంట్లో 2, ఎందులో కూడా ఎలాంటి రెస్పాన్స్ ఎలాంటి సపోర్ట్ రాలేదు. సో that's why నేను అడుగుతున్నా ఫ్రెండ్స్, I mean తప్పుగా అనుకోకండి, నేను మిమ్మల్ని ఏం ఫోర్స్ చేయట్లే, హెచ్చరించట్లే, నన్ను రిక్వెస్ట్ చేసుకుంటున్నా, బ్రతిమలాడుకుంటున్నా, నన్ను సబ్స్క్రైబ్ చేయండి, నన్ను ముందుకు నడిపించండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలంటే నేను అలాంటి వీడియోస్ చేస్తా, దయచేసి నన్ను ముందుకు నడిపించండి. నాకు వ్యూస్ మంచిగానే వస్తున్నాయి కానీ నాకు సబ్స్క్రైబ్ చేయట్లే, లైక్ చేయట్లే, నన్ను ముందుకు నడిపించట్లే, కామెంట్ చేయట్లే ఫ్రెండ్స్. కాబట్టి ప్రతి ఒక్కటి చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా పాపతో వీడియోస్ చేపిస్తా, మేము చేస్తాం.
కాబట్టి ఇప్పుడు నేను తెచ్చిన సామాన్లల్లో ఏదైనా తప్పు అనిపిస్తే క్షమించండి. నాకు తోచినట్టుగా నేను తెచ్చుకున్న ఫ్రెండ్స్. మనం బంగారం కావాలా, వెండి కావాలని మనకు లేనిది కోరితే ముందు ముందుకు పోతే మనకే కష్టాలు, మనకే అప్పుల పాలవుతాం. కాబట్టి ఉన్నంతలో అడ్జస్ట్ కావడం నాకు అలవాటు. ఎందుకంటే మా ఆయన కూడా బ్లైండ్. ఇప్పుడు ఆయనను ఒర్రిస్తే ఆయన మాత్రం ఎక్కడికి పోతాడు చెప్పండి. కాబట్టి నాకు అట్లా ఒర్రించడం ఇష్టం ఉండదు. నేను ఉన్నంతలో అడ్జస్ట్ అవుతా. మాది లవ్ మ్యారేజ్. ఎందుకంటే లవ్ మ్యారేజ్ అయినప్పుడు మీకు తెలిసే ఉంటుంది మనకు కొంచెం ఎవరు సపోర్ట్ ఉండరని. సో ఇప్పుడిప్పుడే మా అమ్మ మాట్లాడుతుందన్నమాట. మా పెళ్ళి 8 ఇయర్స్, మా పాప ఒకటి 7 ఇయర్స్. ఆమె మా మమ్మీ ఇప్పుడిప్పుడే మాట్లాడుతుంది. మా మమ్మీ కొన్ని ఒప్పుకుందన్నమాట, పాప పెళ్లి చేస్తా, నీకు వెనక ముందు చదువుతుంది అని. సో ఆమె ఒప్పుకున్నప్పుడు మనం ఆమెను ఒర్రించడం చాలా మంచి పద్ధతి కాదు. సో అందుకే ఉన్నంతలోనే అడ్జస్ట్ అవుతున్నా. ఆమెకు మా కోడలుగా గిఫ్ట్గా నేను అట్లా ఫ్రిడ్జ్ పెట్టిన ఫ్రెండ్స్. ఇప్పుడు నేనే బియ్యం పెట్టాలి. ఈరోజు పెళ్లి పిల్లని చేయడానికి నేను వెళ్ళాలి, వెళ్తా. ఇంకా ఇప్పుడే షాపింగ్ అయిపోయింది, స్నానం చేసి ఫ్రెష్ అప్ అయ్యి నేను వెళ్తా. అక్కడికి వెళ్ళినాక కూడా వీడియో తీస్తా, పెడతా. ప్లీజ్ ప్రతి ఒక్కరైతే నేను మళ్ళీ మళ్ళీ దయచేసి మళ్ళీ మళ్ళీ రిపీట్ చేసి అడిగేది ఒకటే, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎందుకంటే మీ యొక్క సపోర్ట్తోనే మా ఛానల్ ముందుకు సాగుతుంది. కాబట్టి ఎవ్వరు కూడా చూసి వదిలేయద్దు. ఓన్లీ చూస్తేనే అయిపోదు కదా ఫ్రెండ్స్, లైక్ చేయాలి, షేర్. ఇప్పుడు నాకు ఒక యూట్యూబర్స్ అంటే మీరు ఓన్లీ నాకు జనాలు అట్లా ఇట్లా కాదు, నా కుటుంబ సభ్యులు, నేను కూడా మీ కుటుంబ సభ్యురాలనే. కాబట్టి ప్రతి ఒక్కరు ముందుకు నడిపించాలని కోరుకుంటూ thank you. నేను మళ్ళీ అక్కడికి వెళ్ళినాక కూడా ప్రతి ఒక్క వీడియో పెళ్లి పిల్లని ఎట్లా చేసినాం, పెళ్లి పిల్ల పెళ్ళి అన్ని వీడియోస్ పెడుతూనే ఉంటా. ఆ చీరలు కూడా నేను కొన్న షాప్లోనే ఉన్నాయి, అవి కూడా పెడతా అని చెప్పినా కదా, అవి కూడా ఈ క్లిప్ యాడ్ చేస్తాను చూడండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సరేనా? Thank you friends. మరీ మరీ అడుగుతున్నాను, తప్పుగానైతే అనుకోకండి. మీరు ముందుకు నడిపిస్తేనే మేము ముందుకు నడుస్తాం, ఓకేనా? You are my family members. Once again happy Independence Day. Thank you to everyone. అదేవిధంగా చెప్పులు కూడా కొనుక్కున్న ఫ్రెండ్స్. చెప్పులు ఎట్లున్నాయో చెప్పుర్రి. ఈ సామాన్ అంతా ఇదే, ఇట్లా కొనుక్కున్నాం. ఈ సామాన్ అంతా ఇదే. ఈ సామాన్కి చీరలకు ఇంకేంటి ఇట్లా బీర్వా అది సారీ బీర్వా అంటున్నా, ఫ్రిడ్జ్ అండ్ రైస్ కుక్కర్, ఇవన్నీ సామాన్లు కొనడానికి వెళ్ళినాం. Okay friends.